వార్డ్రోబ్ లో అంటే మనకి కబోర్డ్స్ ఉంటాయి కదా మేడం, ఇట్లా డిఫరెంట్ టైప్ ఆఫ్ ఫ్లవర్స్ లో మనం వాటర్ పోతే మనకి ఈ వార్డ్రోబ్స్ లో మనకి ప్లేస్ ఎక్కువ తినేస్తాయి కదా మేడం.
ఉమ్, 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 ఉమ్. ఎక్కువ అవును.
లేకపోతే మన డైనింగ్ టేబుల్ సెంటర్ లో చక్కగా ఈ ప్లాస్టిక్ లేకుండా స్టీల్ లో వాడుతున్నారు కదా మేడం.
ఉమ్. ఈ రోజు మనం Bowls N jars కి వచ్చామండి. ఇది Adress కరెక్ట్ గా మనకి Vijayawada ఆటోనగర్ గేట్ కి ఆపోజిట్ లోనే ఉంటుంది. ఆటోనగర్ గేట్ వంద అడుగుల రోడ్ అన్నమాట. ఇక్కడ కరెక్ట్ గా ఆపోజిట్ లో ఉంటుంది. మీకు లొకేషన్ కూడా చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి మనకి అసలు వంటగదిలో ఉండాల్సిన సామాన్లు అన్ని కూడా చాలా చాలా డిఫరెంట్ మోడల్స్ ఉంటాయండి. అసలు నిజంగా ఎన్ని మోడల్స్ ఉంటాయా అని అనిపిస్తుంది అనమాట. మీరైతే షాప్ ని విజిట్ చేయండి ఖచ్చితంగా, చాలా బాగుంటాయి. అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. స్టెయిన్లెస్ స్టీల్ ఉంటుంది, కాపర్ ఉంటుంది. సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అన్ని ఉంటాయి. గాజు ఉంటుంది. ఇలా చాలా బాగుంటాయండి. అండ్ వాటి యూజెస్ కూడా చాలా బాగుంటాయి. సో ఏంటి అనేది ఈ రోజు ఈ వీడియోలో అయితే చూసేద్దాము. స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. సో Bowls N jars నుంచి సార్ కూడా ఉన్నారు, మాట్లాడదాం. ఫస్ట్ టైం సార్ అయితే వీడియోలో కనిపించడం. సార్ నమస్తే అండి, బాగున్నారా సార్?
నమస్తే మేడం. నమస్తే.
బాగున్నారు సార్.
ఆ బాగున్నా మేడం.
ఓకే, ఈ రోజు కొత్తగా వచ్చిన ఐటమ్స్ ఏంటి సార్?
ఈరోజు చాలా వెరైటీస్ వచ్చినాయి మేడం. మనం మొత్తం చూపించాలంటే మన టైం కూడా సరిపోదు.
అవును,
దాంట్లో కొన్ని ఇంపార్టెంట్ విషయాలు కొన్ని చూపిస్తాం మీకు ఇంపార్టెంట్ గా.
కొన్ని చూపిద్దాం. ఓకే, ఫస్ట్ ఇదండి మోడల్.
ఉమ్, ఇది స్టెయిన్లెస్ స్టీల్ లో మేడం. అది చాలా high quality stainless steel madam. అంటే మనకి రస్ట్ కానీ ఏం పట్టదు, హై క్వాలిటీలో ఉంటుంది. ఏమైనా గ్రోసరీస్ ఏదైనా సరదాగా ఎవరికైనా గిఫ్ట్స్ ఇవ్వటానికి, ఆ, ఇట్లా మ్యారేజెస్ అప్పుడు ఏమైనా మనం స్వీట్స్ పెట్టి ఇవ్వటానికి చాలా కాస్ట్లీ లుక్ తో ఉంటుంది మేడం ఇది.
గిఫ్ట్ ఇవ్వడానికి కూడా బాగుంటుంది. ఉమ్, అవును, బాగా గట్టిగా ఉంది.
ఉమ్, వాటిలోనే చాలా వెరైటీస్ ఉన్నాయి, చాలా డిజైన్స్, ఇలా చిన్న చిన్నగా డ్రై ఫ్రూట్స్ లాగా. ఇది మొత్తం ప్రాపర్ స్టీల్ మేడం.
ఉహు, మొత్తం.
మంచి two not four C U grade అంటారు.
ఉహు,
ఉమ్, చాలా క్వాలిటీ. ఇక్కడ ఇలా బుష్ ఇచ్చాడు, ఆ, ఇట్లా ఉంటుంది.
ఉమ్, ఉమ్,
ఇది సెట్ ఆఫ్ టూ ఇట్లా వస్తుంది అనమాట.
ఉహు,
మంచి గిఫ్ట్ ర్యాప్ చేసి మంచిగా ఉంటుంది.
అవును.
ఇది గిఫ్టింగ్ కి చాలా బాగుంటుంది మేడం. అట్లాగే మనము డ్రై ఫ్రూట్స్ మన కార్డ్స్ వెనకాల పెట్టుకుంటాం షోగా డైనింగ్ టేబుల్ దగ్గర, అలాంటి ఈ ఈ టైప్ మోడల్ మేడం.
ఓకే. ఉమ్, ఉమ్,
దీనికి ఏంటంటే ఇట్లా సీ త్రూ ఇచ్చాడు చక్కగా.
ఓకే. ఉమ్,
ఉమ్, ఇలా తీసుకుని ఇట్లా ఈ టైపు ఇట్లా ఇచ్చాడు. వీటిలోనే ఇలా డిఫరెంట్ సైజెస్ అన్నమాట. ఇది ఒక సైజు, ఇదొక ఇదొక సైజు, ఇట్లా ఇదొక ఇదొక సైజు, ఇట్లా డిఫరెంట్ సైజెస్ లో ఉన్నాయి అన్నమాట.
ఉహు, ఉమ్, ఉమ్,
ఇవి న్యూ మోడల్ మేడం.
ఓకే, బాక్సెస్.
ఇది మంచి trending లో ఉంది. ఇది చాలా బాగుంటుంది మేడం.
ఉహు, ఉమ్, అంటే మనకి చూడడానికి కొంచెం సిల్వర్ ఐటమ్ లాగా అనిపిస్తుంది కదా,
సిల్వర్ ఐటమ్ లాగా ఉంటుంది, కానీ ఇది ఇట్లా ఫినిషింగ్ ఇచ్చాడు అనమాట.
ఫినిషింగ్ కూడా గోల్డ్ అండ్ సిల్వర్ కూడా డిజైన్ వచ్చింది.
ఇది సిల్వర్ లో వచ్చాడు, విత్ హెవీ వెయిట్ వస్తుంది మంచిగా.
ఓకే,
ఆ, చాలా కాస్ట్లీగా ఉంటుంది ఐటమ్ కూడా, చాలా బాగుంటుంది.
గిఫ్టింగ్ అయితే చాలా బాగుంటాయండి అసలు.
పెద్ద పెద్ద హౌసెస్ లో ఉమ్, వాళ్ళ డైనింగ్ టేబుల్ దగ్గర అట్లా మన ఇదేంటి పెట్టుకోవటానికి షోగా కనపడుతుంది అనమాట.
అవును, పెట్టుకోవడానికి. అవును. ఉమ్,
ప్లస్ మనం యూజ్ చేసుకోవటానికి కూడా బాగుంటుంది.
ఓకే.
అట్లాగే ఇవి cake stands madam.
Cake stand.
Cake stands కానీ మనం లేకపోతే టీవీ పక్కన ఏమైనా పెట్టుకోవచ్చు. ఇట్లా ఆ, ఇట్లా ఇచ్చాడు అనమాట కేక్ స్టాండ్స్.
హుహు. హ్మ్.
దీంట్లోనే డిజైన్స్.
హుహుహు.
వీటిలో ఏంటంటే ఇట్లాగా రి- ఇట్లా కావాలంటే మనం ఇలా తీసేసుకొని దీన్ని ప్లేట్ లాగా వాడుకోవచ్చు.
హుహు.
లేకపోతే ఇట్లా పెట్టేసుకొని కేక్ స్టాండ్ లాగా, లేకపోతే మన డైనింగ్ టేబుల్ సెంటర్ లో చక్కగా ఫ్రూట్స్ అవన్నీ కూడా పెట్టుకోవచ్చు అనమాట.
కేక్ స్టాండ్‌గా. హ్మ్. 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 అవును. హ్మ్.
మంచి లుక్ వస్తుంది ఇది.
ఓకే.
అట్లాగే డిఫరెంట్ ఐటమ్స్ మనం చూపిస్తాం మేడం ఇవాళ.
హ్మ్.
ఆయిల్ డిస్పెన్సర్స్ లో different type of models madam ఇవన్నీ కూడా.
ఆయిల్ డిస్పెన్సర్స్.
ఆయిల్ డిస్పెన్సర్స్ లో ఇది చూసారా, ఇలా స్టీల్ లో ఇట్లా ఇది ఇలా ఓపెన్ చేసుకొని క్యాప్ ఇచ్చాడు అనమాట.
హ్మ్. క్యాప్ ఇచ్చారు. హుహు.
ఇట్లా అన్ని సైజెస్ లో చిన్న సైజు, పెద్ద సైజు, అట్లా డిఫరెంట్ సైజెస్ లో ఉన్నాయి.
హ్మ్. హుహు.
అట్లాగే ఇది చిన్నగా ఇదంటే మనకు one or two more oils వాడుకునే వాళ్ళకి ఇంకో రెండు మూడు ఆయిల్స్ వాడుకుంటారు మేడం కొంతమంది.
హ్మ్. అవునవునవును. హ్మ్.
వాళ్ళకి ఈ టైప్ ఒకటి మెయిన్ ఆయిల్ పెట్టుకొని ఒకటి చిన్న ఇట్లా కార్క్ లాగా ఇస్తాడు.
హ్మ్. ఓకే.
ఇది కూడా ఇది కొత్త న్యూ మోడల్ యాడ్ చేసుకున్న న్యూ మోడల్ అన్నమాట.
కొంచెం యాడ్ చేసుకోవాలనుకుంటే. హుహు.
వీటిలో కూడా డిఫరెంట్ సైజెస్ ఉన్నాయి.
హ్మ్.
ఇది చాలా బాగుంటుంది మేడం. ఇది ఇదేంటంటే మనకు కావాల్సింది ఇలా స్క్వీజ్ చేసుకోవచ్చు ఆయిల్.
హ్మ్. హుహు.
స్క్వీజ్ చేసుకుని ఎలా ఉంటే పెనం మీద పడిపోతుంది.
ఓకే. ఓకే.
ఇది సిలికాన్ బ్రష్.
హ్మ్.
ఇట్లా చేసుకుంటూ చేసుకోవచ్చు.
హ్మ్. స్ప్రెడ్ చేసుకోవడానికి.
మన పెనం మీద ఎట్లా ఎట్లా అనుకున్నా సరే పాడవదు అనమాట.
ఓకే.
ఇందులోనే డిఫరెంట్ వెరైటీస్ ఇట్లా వచ్చింది ఇట్లా.
హుహుహు.
ఇవన్నీ కూడా మనకి ఆయిల్ డిస్పెన్సర్స్ మేడం.
హ్మ్.
ఇది వచ్చేసి కూడా ఇది కూడా చాలా బాగుంటుంది.
హ్మ్.
ఆయిల్ మనకు పెనం మీద ఎట్లా ఉంచుకోవచ్చు, కర్రీస్ వండేటప్పుడు కూడా ఎలా వండుకోవచ్చు.
హ్మ్.
అలా వద్దనుకున్నా ఇది ఇట్లా స్క్వీజ్ చేసుకొని మళ్ళీ ఇది బ్రష్ లాగా వాడుకోవచ్చు.
హ్మ్. ఓకే. ఆ! టూ ఇన్ వన్‌గా వస్తుంది.
టూ ఇన్ వన్ గా వాడుకోవచ్చు.
హ్మ్.
అట్లాగే దీంట్లో చాలా నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి మేడం.
హుహు.
ఇవన్నీ ఒక సెక్షన్. ఈ variety madam copper water dispensers madam.
హ్మ్. హుహు.
మంచి కాపర్ వస్తుంది.
కాపరొస్తదా?
బయట ఇట్లా మంచి డిజైన్స్ ఉన్నాయి వీటిల్లో.
హ్మ్. హ్మ్.
ఫైవ్ సిక్స్ వెరైటీస్ ఉన్నాయి మనకి హాల్లో పెట్టుకోని కానీ, మరి ఓపెన్ కిచెన్స్ లో డైనింగ్ కిచెన్ ఉంటది కదా మేడం, ఆ సెంటర్ లో పెట్టుకున్నా సరే మంచి షో వస్తుంది.
హ్మ్. హ్మ్.
ప్లస్ హెల్దీ అంటున్నారు కదా ఇప్పుడు అందరు కాపర్ లో తాగటం వలన, దానివల్ల ఇలా దీంట్లో వాటర్ పోసుకొని క్లీనింగ్ కూడా మనం హ్యాండ్ ఫ్రీగా ఇలా పెట్టుకొని క్లీనింగ్ చేసుకోవచ్చు.
హుహు. అవును. ఇప్పుడు కాపర్‌లో. హ్మ్. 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 హ్మ్.
ట్యాప్ కూడా కాపర్ ఇచ్చాడు మేడం.
ఓకే.
ఇది ఫుల్ వారంటీతో వస్తుంది. ఈ క్యాప్ కి మనకి ఇన్ కేస్ క్యాప్ ఏమన్నాయన్నా కానీ మనం మళ్ళీ క్యాప్ రీప్లేస్మెంట్ ఉంది మేడం.
హ్మ్. హ్మ్. ఓకే.
ఉమ్, చాలా మంచి ప్రోడక్ట్ ఇది.
హ్మ్.
అలా కాకుండా ఇప్పుడు కాపర్ మెయింటెనెన్స్ ఎలా అంటే మన వాటర్ అయినా పడినా కొద్దిగా బ్లాక్ ఇష్ వస్తుంది.
హ్మ్. అవునవును.
మనం దాన్ని పీతాంబరం వీటితో మనం క్లీన్ చేసుకోవాలి.
హ్మ్.
అలా కాకుండా మరి ఇదేమో టోటల్ కాపర్ బయట లోపల.
ఓకే. అవునవును. అవును.
ఇదైతే బయట డిజైన్ ఉండటం వల్ల ఇన్సైడ్ ఒకటే మెయింటైన్ చేసుకోవడానికి బాగుంటుంది.
అవును.
ఇందులో ఈ వెరైటీస్ మేడం.
హ్మ్. హ్మ్.
కొంతమంది మెయింటైన్ చేసుకోవటం కష్టం అన్న వాళ్ళు ఇలా స్టీల్ ఇచ్చారు మేడం. స్టీల్
ఇది స్టీల్. ఇందాక మనం బాక్సెస్ ఏవైతే చూసామో.
చేసి అదే ప్యాటర్న్ లో ఇట్లా ఇచ్చాడు.
ఓకే. హ్మ్.
ఇది చాలా షోగా ఉంటుంది మేడం.
హ్మ్.
మనకి పర్పస్ కూడా మంచిగా సాల్వ్ అవుతుంది. వాటర్ కూడా బాగుంటుంది చక్కగా లోపల స్టీల్.
హ్మ్. మెయింటెనెన్స్ ఫ్రీ అనుకుంటా అసల. ఓకే.
ఉమ్, అయితే ఐరన్ స్క్రబ్బర్స్ వాడకుండా చక్కగా వెట్ క్లాత్ తుడుచుకుంటే ఎప్పటికైనా నీట్ గా ఉంటుంది.
ఉమ్.
ఇది వాటర్ డిస్పెన్సర్ మేడం.
ఓకే.
దీంట్లో ఇలా సైజెస్ ఉన్నాయి. ఇది ఇలా ఉంది.
ఉమ్.
ఇట్లా ప్లెయిన్ మనకి ప్లెయిన్ స్టీల్ లో కూడా ఉంది, ఇలా డిజైన్ లేకుండా. ఈ స్టీల్ వాటర్ డిజైన్ అంటే ఇప్పుడు మనం కొంతమంది గ్లాస్ మెయింటైన్ చేయని వాళ్ళు ఉమ్, ఇట్లా స్టీల్ కి వస్తున్నారు.
ఉహు. ఉమ్.
కాపర్ కాకుండా వాళ్ళు స్టీల్ అన్నమాట.
అవును. అవును.
ఒకేసారి ఒక ఫైవ్ లీటర్స్ సెవెన్ లీటర్స్ పెట్టుకొని డే అంతా కూడా వాటర్ మనం చక్కగా తాగు.
ఉమ్. ఓకే. ఇలా ట్యాప్ కూడా వచ్చింది ఇప్పుడు.
ట్యాప్ కూడా దీనికి కాపర్ ట్యాప్ ఇచ్చాడు మేడం.
కాపర్ ట్యాప్.
మిగిలిన మొత్తం లోపలంతా స్టీలే.
స్టీలే. ఓకే.
అట్లాగే మనకి ఇది బిందె మేడం. ఇది అంటే పాతకాలపు బిందెనే ఇట్లా న్యూ లుక్ చేశారు, కొత్తగా డిజైన్ చేసి ఇట్లా న్యూ లుక్ తో తీసుకొచ్చారు.
బిందె. ఆ! హ్మ్. హ్మ్. కొత్తగా డిజైన్ చేశారు. హ్మ్. ఓకే.
యాక్చువల్ గా ఇది ఏంటంటే మనకి మ్యారేజెస్ లో ఇప్పుడు కాళ్ళు కడగటం ఇట్లాంటి కొన్ని కార్యక్రమాలు ఉంటాయి కదా, పసుపు స్నానాలని ఇవన్నీ కొద్దిగా డీసెంట్ గా ఎలిగెంట్ గా కనపడుతుంది.
హ్మ్. ఆ పసుపు స్నానాలు అంటున్నారు కదా! ఓకే.
ప్లస్ ఇట్లా ఇది ఇట్లా ten litres stainless steel seven eight litres ten litres వరకు ఉంటుంది అనమాట.
Stainless steel. హ్మ్. ఓకే.
కాస్ట్ కూడా బాగుంటుంది మేడం. ఇది ఫోర్ ఫైవ్ థౌజండ్ దాకా ఉంది, ఎక్కువే ఉంటుంది, దానికి తగ్గట్టే క్వాలిటీ ఉంటుంది.
ఎక్కువే ఉంటదా? అవును.
అంటే ఈ డిజైన్ చాలా కష్టం మేడం. ఇది ఇది ఇట్లా పోయేది, ఇట్లా లేచిపోయేది కాదు.
అవునవును. బావుంది సార్ డిజైను. అవును.
ఇది స్టీల్లోనే ఎంబోజ్డ్ ఇచ్చేసాడు ఈ డిజైన్.
హ్మ్. హ్మ్.
సో కాస్ట్ కూడా ఉంటుంది. మనం కూడా దీనికి ట్వంటీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వరకు డిస్కౌంట్ ఇస్తున్నాం.
డిస్కౌంట్ ఇస్తున్నారా?
మరి కాస్ట్ ఎక్కువ ఉంది, కస్టమర్స్ కొద్దిగా ఇబ్బందిగా ఉంటది, కానీ మనం కూడా కొంత తగ్గించుకొని ప్రాఫిట్స్ అయ్యి మేము డిస్కౌంట్స్ ఇస్తున్నాం మేడం.
హ్మ్. అవును. హ్మ్. ఓకే. హుహు.
మెయిన్ ఏమేంటంటే ట్వంటీ ట్వంటీ ఫైవ్ కొన్ని వాటిల్లో ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇస్తున్నాం మేడం, ట్వంటీ వరకు.
ఇప్పుడు ఓన్లీ దీని మీద ట్వంటీ పర్సెంట్ డిస్కౌంటా? కొన్నిట్లో ఉన్నాయి. హుహు. హ్మ్.
అయితే ఏంటంటే మనం మెయిన్ ఏంటంటే ఇది కాస్ట్లీ అయినా కానీ ఇది క్లాస్ లుక్ గా ఉంది, క్వాలిటీ ఉంది కాబట్టి వాళ్ళు వాళ్ళ ఇల్లు అందంగా కనపడుతుంది.
అవును. హ్మ్.
సో ఇవన్నీ కూడా ఆ టైప్ వచ్చింది.
ఓకే.
దీంట్లోనే స్టీల్ లో ఇంకొద్దిగా వాటర్ డిస్పెన్సర్ కొద్దిగా కొద్దిగా బిగ్ సైజ్ వచ్చింది, అది ఇప్పుడు మీకు చూపిస్తాను.
హుహు. ఓకే.
ఇవి ఇందాక కొద్దిగా ఎయిట్ litres ten litres madam, ఇవి ఫిఫ్టీన్ లీటర్స్ ఫోర్టీన్ లీటర్స్, కొద్దిగా బిగ్ సైజ్ అనమాట ఇవి.
అవును. ఆ! హుహు. హ్మ్. ఇదొక మోడలు.
వీటిలో ఇలా డిజైన్ మోడల్ ఉంది, ఇట్లాగా ప్లెయిన్ స్టీల్ లో ఇలా ఉంది అన్నమాట.
హ్మ్.
చిన్న చిన్న ఇట్లా ట్రయాంగిల్ టైప్ లో చిన్న డిజైన్ ఇచ్చి ఇలా ఇచ్చారు.
హ్మ్. హ్మ్. ట్రయాంగిల్ షేప్‌లో. హ్మ్.
ఇది కూడా చాలా ఫాస్ట్ మూవింగ్ మేడం. ఇది చక్కగా ఇది ఇంకా వైడ్ ఓపెనింగ్ అనమాట, క్లీనింగ్ కానీ వాష్ చేసుకోవటానికి.
హ్మ్. అవును. వాష్ చేసుకోవడానికి బావుంటుంది. హ్మ్.
ప్లస్ ఇట్లా క్లిప్ టైప్ ఇచ్చేస్తారు నీట్ గా.
హుహు.
ఇదిగోండి ఇట్లా క్లిప్ పెట్టేసుకోవటమే.
క్లిప్పొచ్చేస్తుంది.
మూడు మనం కార్స్ లో కూడా ఏదైనా దూరంగా వెళ్ళినా కూడా ఇవి తీసుకెళ్తే మన డిక్కీలో చక్కగా పడుతుంది అందరికి వాటర్ చక్కగా.
హ్మ్. ఆహా! హ్మ్.
ఇది మన ఇంట్లో ఏంటంటే మనకి ఇది సపరేట్ గా ఇలా ఇచ్చారు మేడం స్టీల్ తో.
హ్మ్.
ఇలాంటివి కూడా దొరుకుతుంది మన దగ్గర. అంటే మనకి మడ్ పాట్స్, కాపర్ పాట్స్ ఏవైనా కానీ దీని ఇట్లా స్టాండ్స్ దొరుకుతుంది.
ఆహాహా! హ్మ్. హ్మ్. హ్మ్.
చక్కగా మనం దీని మీద ఇలా ప్లేస్ చేసేసుకోవచ్చు,
హుహు. ఇప్పుడు ఇవి బయటికెళ్ళేటప్పుడు కూడా క్యారీ చేయొచ్చు మనతో పాటుగా జర్నీతో.
క్యారీ చేసుకోవచ్చు. దాంతో పాటు కూడా మనకి జర్నీలో కూడా ఏమి ఇబ్బంది ఏమి ఉండదు.
హ్మ్. ఇబ్బంది. ఇవి ఇవున్నాయి గదా!
మేము పర్సనల్ గా ఇది వాడుతున్నాం మేడం. ఎప్పుడన్నా పిల్లలతో ఎక్కడ టూర్ వెళ్ళినప్పుడు సరదాగా డిక్కీలో ఒక సైడ్ ఆ స్టీల్లో వాటర్ బాటిల్ గా అలా ఉంటుంది.
ఆహా! అవును. <chuckles> బయటికెళ్ళేటప్పుడు. భలే బాగుంది ఇది.
ఆ, ఆ టైప్ లో అంటే ఇప్పుడు ఈ ప్లాస్టిక్ లేకుండా స్టీల్ లో వాడుతున్నారు కదా మేడం.
అవునవును.
సో ఇది చాలా అట్లాగే మనకి గ్లాస్ లో ఉన్నాయి మేడం ఇవి.
ఉమ్. గ్లాస్ లో కూడా ఉన్నాయి.
ఆ గ్లాస్ లో ఇలా డిస్పెన్సర్స్ ఇట్లా కింద ఇట్లా వుడ్ వచ్చి ఇట్లా ఈ మోడల్, ఇట్లా ఇది రెండు కలిపి ఒక మోడల్, ఇట్లా ఒక మోడల్, అట్లా నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయి మేడం.
ఉమ్. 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 ఉహు, గ్లాస్.
మనకి వాటర్ డిస్పెన్సర్స్ చక్కగా రావాలంటే మన Bowls N jars వస్తే చాలా డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి.
అవును. <laughs> చాలా మోడల్స్ అండి అసలు.
కొన్ని కాస్ట్ తక్కువలో ఉన్నాయి మేడం, కొన్ని బ్రాండెడ్ కంపెనీలో కాస్ట్లు ఎక్కువ ఉన్నాయి.
ఉమ్. ఉమ్. కాస్ట్ ఎక్కువలో. ఇప్పుడు ఇవి వచ్చేసరికి కాస్ట్ ఎక్కువ ఉంటుంది.
ఆ, ఇవి ఇవి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అలా ఉంది మేడం మనం డిస్కౌంట్ ఇచ్చినాక.
ఉహు. ఆహా, డిస్కౌంట్.
మామూలుగా అయితే ఫైవ్ థౌజండ్.
ఉమ్.
అయితే స్టీల్ రస్ట్ ఫ్రీ మేడం, మనకి రస్ట్ పట్టదు.
రాదు. ఉమ్. ఉమ్.
సో దానివల్ల కంపెనీని బట్టి దాన్ని బట్టి రేటు దాని అనుగుణంగా మనం డిస్కౌంట్స్ ఇస్తున్నాం.
ఉమ్. అవును. ఓకే, బాగుంది.
అంటే మన క్వాలిటీ తక్కువ కూడా ఉన్నాయి కానీ మరి అవి స్టీల్ ఇలా బ్రేక్ వచ్చేసి అవి వెయ్యి రూపాయలు రెండు వేలు కూడా ఉన్నాయి.
రస్ట్ పట్టేసి. ఉమ్.
మరి ఆ క్వాలిటీ మనం తీసుకురావట్లే. ఇవి రేట్ ఎక్కువైనా కానీ మనం కొంత డిస్కౌంట్ ఇచ్చుకుంటా ఆ, అలాంటి మనకి క్వాలిటీ కావాలనే కస్టమర్స్ కి ఆ, ఉంటా దాని వరకు వాళ్ళకైతే Bowls N jars మనకి కరెక్ట్ ప్లేస్ అని నేను చెప్తాను.
అదేలే. అవును. ఉంటారుగా. ఉమ్. వాళ్ళకు కూడా కరెక్ట్ ప్లేస్. <laughs> అవును సార్.
మీరు ఇంత ముందు వీడియోలో కన్నా నెక్స్ట్ వీడియోలో ఈ వీడియోలో ఆ, కొన్ని మోడల్స్ యాడ్ అయినాయి మేడం.
అవును. అవునా? ఆహా.
ఆ, కొన్ని కొత్తవి వచ్చినాయి మేడం.
కొన్ని కొత్తవి వచ్చాయా? ఉహు.
ఇది చూసారా, ఇట్లా కుండ టైప్ అన్నమాట, గ్లాస్, బోరోసిలికేట్ గ్లాస్.
ఉమ్.
అంటే మనకి ఆ, చాలా లైట్ వెయిట్ గా ఉంటది, బ్రేక్ బుల్లే గబుక్కున పడిపోతే పడిపోతే బ్రేక్ బుల్లే మేడం ఏ గ్లాస్ అయినా.
ఉహు. బ్రేకబుల్. ఆ. <laughs> అవునా? ఉమ్.
ఇదేంటంటే హీట్ ఏదన్నా వేడి వేడి పచ్చడి కానీ ఏదైనా వేడి వేడి ఆయిల్ కానీ వేసిన బోరోసిలికేట్ గ్లాస్ వల్ల ఇది పగలదు, కింద పడితే ఏదైనా పగిలిపోతుంది వేరే.
ఉమ్. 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 పగలదు. ఓకే. కింద పడితే పగిలి. <laughs> అవును.
ఆ, అయితే ఏంటంటే మేడం దీంట్లో ఇట్లా మన ప్లేస్ కన్జ్యూమ్షన్ కి అంటే స్క్వేర్ రౌండ్ ఇస్తే మనకి ఈ వార్డ్రోబ్స్ లో మనకి ప్లేస్ ఎక్కువ తినేస్తాయి కదా మేడం.
ఉమ్. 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 ఎక్కువ. అవునవును.
ఇదైతే ఓవెల్ షేప్ అన్నమాట. ఇట్లా ఇట్లా ఇందులో డిఫరెంట్ సైజెస్ వచ్చినాయి.
ఉహు. ఉమ్.
ఇప్పుడు ఈ టప్పర్ వేరు అని కానీ ఏదైనా ప్లాస్టిక్ కి కప్పుకున్న వాడకుండా ఇప్పుడు స్టీల్ ఆటల్లో వచ్చారు మేడం.
ఉమ్. అవును, ఎక్కువ.
స్టీల్ అండ్ గ్లాస్, గ్లాస్ బాగుంటది కానీ కొద్దిగా హ్యాండిల్ విత్ కేర్ చేస్తే ఫ్రెష్ గా ఉంటది ఏదైనా ఫుడ్.
అవును. హ్యాండిల్ చేయలేని వాళ్ళు. ఆ, ఆ, అవును.
ఇది ఇట్లా వుడ్ మూత ఇచ్చారు మేడం. ఇది ఇట్లాగా ఇట్లా రకరకాలు ఇదిగో ఇట్లా వుడెన్ మూతలో వచ్చింది.
ఉమ్. ఉహు. ఎయిర్ టైట్నర్ వస్తుంది కదా సార్ ఇది?
ఎయిర్ టైట్నర్ ఉంటది, కొన్ని వాళ్ళ స్క్రూ టైప్ స్క్రూ టైప్ ఇచ్చాడు ఇలా.
అవునా? స్క్రూ టైప్ ఇచ్చాడు.
అంటే రకరకాలు. అలా కాకుండా కొన్ని అచ్చగా గ్లాస్, ఈ హ్యాండిల్ చూసారా ఇట్లా పట్టుకోవటానికి ఇట్లా ఇచ్చాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇది ఒక మోడల్.
ఓకే. ఉమ్.
అంటే మనకి ఇప్పుడు మాడ్యులర్ కిచెన్స్ లో ఒకే స్టెప్ ఇలాంటివి అన్ని పెట్టుకుంటున్నారు మేడం.
ఉమ్. ఉమ్.
గ్రాసరీస్ కూడా ఇవి అంటే హ్యాండిల్ జాగ్రత్తగా చేసుకునే వాళ్ళు ఇవి మంచి షో ఇస్తుంది, దాంతో పాటు ఉమ్, మంచిగా ఫ్రెష్ గా ఉంటది మనకి గాజు ఎప్పుడు కూడా.
అవునవును. ఉమ్. ఉమ్. ఫ్రెష్ గా ఉంటాయి మన ఫుడ్. ఆ.
ఇది కూడా అవే మేడం, ఇది కూడా గాజు.
ఉమ్. ఉమ్.
ఆ, ఈ టైప్ మ్యాట్ ఫినిష్ లో వచ్చింది. ఇది చాలా బాగుంటుంది మేడం.
ఉహు.
ఇది వైట్ కలర్ లో వచ్చి ఇట్లా full air tight లిడ్ టైప్ వచ్చింది.
ఉమ్. clip type వచ్చిందా? ఉమ్.
అసలు ఫుల్ మంచి ఎయిర్ టైట్ అన్నమాట ఇది.
ఉమ్. బాగా. ఆ.
అసలు ఏం లోపలికి చూసారా ఇట్లా
ఉమ్.
ఓకే.
మంచి ఎయిర్ టైట్ గా ఉంది. ఇది చాలా మంచి trending మోడల్ మేడం. ఇది న్యూ మోడల్ ఇది.
హుహు. హ్మ్.
వీటిలోనే చాలా డిఫరెంట్ సైజులు ఇలా ఇట్లా లాకింగ్ గానీ అసలు ఏ మాత్రం మీకు కొద్ది కూడా మీకు అసలు ఏ వెళ్ళటానికి లేదు.
సైజెస్ కూడా ఉన్నాయి. హ్మ్. ఎయిర్ వెళ్ళడానికి ఉండదు.
చాలా ఫ్రెష్ గా ఉంటుంది.
హ్మ్.
అందుకని వాడే ఇచ్చేసాడు సీల్డ్ ఫ్రెష్.
<laughs> అవును.
ఇట్లాగే మనకి డిఫరెంట్ సైజెస్ ఉన్నాయి మేడం దీంట్లో.
హ్మ్. హుహు.
అంటే ఒక కిచెన్ వార్డ్రో వార్డ్రోబ్ లో అంటే మనకి కబోర్డ్స్ ఉంటాయి కదా మేడం, మోడర్న్ దాంట్లో ఇట్లా చక్కగా పెట్టుకుంటే చాలా షో వస్తుంది మేడం.
హ్మ్. హ్మ్. అవును. అవును. దానిలో మోడల్స్ కూడా ఉన్నట్టుంది.
ఇంత ముందు ఒక మాకు విల్లాలో నలుగురు ఐదుగురు తీసుకెళ్లారు, వాళ్ళ ఫీడ్బ్యాక్ కూడా చాలా బాగుందండి.
ఓకే.
అంటే షోగా వాళ్ళ ఇంటికి వచ్చి చూసి ఇది బాగుందండి ఎక్కడ తీసుకుని ఆ రిఫరెన్స్ మీద మళ్ళీ వచ్చేవాళ్ళు దీనికి చాలా బాగా వస్తారు మేడం.
హ్మ్. హ్మ్. అవును. మళ్ళీ వచ్చేవాళ్ళు కూడా ఉంటారు. ఓకే.
ఇది ఒక షేప్ ఇట్లా
హ్మ్. హ్మ్. అవును.
ఇట్లా షేప్. దాంట్లోనే ఏం చేశాడంటే ప్లెయిన్ గ్లాస్ లో ఇలా ఇచ్చాడు మేడం.
హ్మ్.
ఇట్లా అదే షాప్ ప్లెయిన్ అంటే ఇదేమో మ్యాట్ ఫినిష్, రెండు గ్లాసే.
అదే షేప్‌లో ప్లెయిన్ ఇచ్చాడు. ప్లెయిన్ గ్లాస్. ఆ! అవునవును.
ఇదేమో ఇట్లా ఈ ఫినిష్, ఇదేమో ఈ ఫినిష్.
హ్మ్. ఏది నచ్చినోళ్ళు అది తీసుకోవచ్చు.
ఆ ప్లెయిన్ గ్లాస్ అంటే ఇది కనపడుతుంది లోపల ఏముంది ఏం వేశారనేది కనపడుతుంది.
హ్మ్. ఆ! ఏమేసారనేది.
అట్లాగే డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి దీంట్లో.
హ్మ్.
ఇలా cooks and nuts and cookies అని ఇట్లా కుకీస్ నట్స్ చేసుకోవటం, ఇట్లా సెట్ ఆఫ్ టూ.
హ్మ్. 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 ఓకే. హ్మ్.
ఇందులో వీటిలో వన్ ఫిఫ్టీ నుంచి థౌజండ్ వరకు రకరకాల మోడల్స్ ఉన్నాయి.
మోడల్స్ ఉన్నాయి.
ఇట్లాగే కొంచెం పెద్దది అంటే ఇంతకుముందు జాడీలు అలా పర్సనల్ ఇప్పుడు స్టీల్, ఇప్పుడు గాజు ఎక్కువ వాడుతున్నారు మేడం.
అవునవును. అవును.
గాజులు ఏంటంటే చూసారా, ఇది ఇట్లా హ్యాండిల్ వచ్చింది,
అబ్బా! హ్మ్. పెద్దది.
పెద్దది ఇట్లా హ్యాండిల్ వచ్చింది, Safe use.
హ్మ్. హ్యాండిలొచ్చింది. హ్మ్.
ఇది గ్లాస్ కూడా చాలా క్వాలిటీ మేడం ఇది, చాలా క్వాలిటీ అండ్ హెవీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇట్లా త్రీ లీటర్స్ నుంచి ఫైవ్ లీటర్స్ లో ఇవి వచ్చినాయి.
హ్మ్.
ఇవి ఎయిట్ ఫిఫ్టీ నుంచి లెవెన్ హండ్రెడ్ వరకు ఉన్నాయి మేడం ఒకటొకటే.
హుహు. ఓకే. హుహు.
ఎందుకంటే ఇది దీనికి లాక్ సిస్టమ్ ఇది.
లాక్ సిస్టమ్ అవును.
మళ్ళీ దాంట్లోనే నార్మల్ మోడల్స్ లో ఉన్నాయి టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ ఉన్నాయి. ఈ టైప్ క్యాప్ కాకుండా ఇది ఇది కూడా ఒక టైప్ మోడల్
ఓకే. హ్మ్. హుహు. దానిలోనే కొంచెం చిన్న సైజొచ్చిందిది.
దాంట్లోనే చిన్న సైజ్. ఇది త్రీ లీటర్స్ నుంచి స్టార్ట్ అయినాయి మేడం.
హ్మ్. హుహు.
అయితే ఇవన్నీ కూడా ఇది five fifty six hundred range, eleven hundred range, twelve hundred range, ఇలా సైజుని బట్టి రేటు.
okay. హ్మ్. సైజ్‌ని బట్టి మనకి రేట్.
ఇప్పుడు ఈ హ్యాండిల్ లేకుండా మామూలుగా ఇట్లా స్క్రూ టైప్ త్రీ ఫిఫ్టీ అలా కూడా ఉన్నాయి.
హ్మ్. ఆ! అక్కడొకటుంది. సేమ్. ఓకే.
అంటే మనం పిండి కొద్ది రొట్టె అన్నట్టుగా మూడు వందలు ఉన్నాయి, రెండు వందలు ఉన్నాయి, ఐదు వందలు ఉన్నాయి, వెయ్యి ఉన్నాయి, పదిహేను వందలు ఉన్నాయి.
అంతే గదా! <chuckles> రెండు వందలు వెయ్యి రూపాయలున్నాయి.
అట్లా రకరకాలుగా రకరకాల సైజెస్ లో ఉన్నాయి.
అంతే. హ్మ్. ఓకే.
ఇందులో గ్రీన్ సైజ్ వచ్చింది చూసారా, ఇది
హ్మ్. హ్మ్. దానిలోనే గ్రీన్ మూతొచ్చింది.
గ్రీన్ ఇట్లా.
హ్మ్. హ్మ్.
అయితే కొన్ని ఏంటంటే మేడం మనకి కంటిన్యూస్ గా రేట్స్ మారుతా ఉన్నాయి.
హ్మ్.
ఇప్పుడు ఇవాళ తెచ్చిన ప్రోడక్ట్ త్రీ మంత్స్ లో మార్కెట్ లో కొద్దిగా రేట్ హైక్ అవుతుంది.
అవునవును.
ఇప్పుడు నేను చూపించి ఈ రేట్ అన్నాను అనుకో మేడం, మళ్ళీ వాళ్ళు అదే వచ్చి ఇదే రేట్ అంటే ఇబ్బంది, మనం డిస్కౌంట్ ఇస్తున్నాం.
హ్మ్. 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 మళ్ళీ అదే రేట్ అడుగుతారుగా. హ్మ్.
అట్లా కాకుండా వాళ్ళకి నచ్చింది మన వ్యూవర్స్ కానీ మన కస్టమర్స్ కానీ సబ్స్క్రైబర్స్ కానీ వాళ్ళు మీ పేరు చెప్పినా లేకపోతే ఇట్లా యూట్యూబ్ చూసి వచ్చామన్నా మేము కన్సిడర్ చేసి మేము అది తగ్గించిస్తాం.
హ్మ్. సబ్‌స్క్రైబర్స్ కానీ. హ్మ్. చూసొచ్చు. హ్మ్. తగ్గిచ్చిస్తారు. ఓకే.
మ్యాక్సిమం మేము ఆన్ రోడ్ లేదు వాళ్ళు మనం మీరు వీడియో చూసినాక ఏమైనా ఫోటో పెట్టారనుకోండి, అప్పుడు మేము రేట్ చెప్పగలం.
అప్పుడున్న రేట్ మీద హ్మ్. హ్మ్. ఓకే.
ఒకేసారి అన్ని రేట్ చెప్పాలన్నా ఆ రేటు స్టిక్ ఆన్ ఒక ఫైవ్ మంత్స్ సెవెన్ మంత్స్ తర్వాత వచ్చి మొన్న ఇట్లా మొన్న రేట్ చెప్పారు కదండి అంటే మాకు కూడా కొద్దిగా ఇబ్బంది అవుతుంది.
కష్టం. ఉంటే హ్మ్. అవునవును.
ఆ ఫోటో తీసి మాకు పంపిస్తే మీరు మా నెంబర్ ఇస్తారు కాబట్టి ఈ రేట్ ఎంత ఉందండి అంటే మేము చెప్తాం.
అవునులెండి. హ్మ్. హ్మ్. చెప్తారు. ఇంకొకటి సార్, ఆన్‌లైన్ ఉంది కదా సార్ మరి ఏమన్నా?
ఎనీ ఆన్లైన్ ఉంది.
హ్మ్.
కొన్ని ఎక్కువ ఫైవ్ థౌజండ్ టెన్ థౌజండ్ తీసుకుంటే ఆన్లైన్ మనం ఫ్రీగానే పంపిస్తాం.
హ్మ్. ఫ్రీ డెలివరీయా? హుహుహు.
ప్లస్ మనం వాళ్ళు చేరినాక వెంటనే వాళ్ళకి అంటే కొన్ని ఏంటంటే ఫోటోలో చూసినాయి, వీడియోలో చూసినాయి, తర్వాత వాళ్ళు లైవ్గా చూసినప్పుడు కొన్ని కన్ఫ్యూజన్ వస్తుంది.
హ్మ్. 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 అదే.
వాళ్ళు వెంటనే పంపించేస్తే మేము రిటర్న్ కూడా తీసుకుంటాం తీసుకుంటాం అట్లా కాకుండా ఫోర్ కొంతమంది ఏమైనా బ్రేక్ అయినా ఫైవ్ డేస్ సిక్స్ డేస్ తర్వాత మాకు కూడా ఇబ్బందే కదా మేడం.
ఓకే. తీసుకుంటున్నారా? హుహు. హ్మ్. హ్మ్. అయితే కష్టమేగా. హ్మ్. హ్మ్.
వెంటనే చూసి మాకు ఫోటో పెట్టేస్తే మేమే మా ఇచ్చేసేస్తాం.
అవును. అది మరి అసలు పార్సెల్ ఓపెన్ చేసి ఓపెన్ చేసేటప్పుడే ఒక చిన్న వీడియో తీసుకుంటే బెటర్ కదా!
అంటే మేము కూడా కస్టమర్ మరి వాళ్ళు చూసి పెట్టేస్తే మేము అటు ఆన్లైన్లో, ఎందుకంటే వాళ్ళు కస్టమర్స్ ఉంటేనే మనల్ని, వాళ్ళు లేకుండా మన వ్యాపారం అట్లా వాళ్ళకు కూడా బాగుండాలి, మన ప్రోడక్ట్ మెయిన్గా వాళ్ళకు కూడా వెళ్ళాలి అన్న మనం వెరైటీ చేస్తున్నాం మేడం.
హ్మ్. అవునవును. <chuckles> అవును. హ్మ్. అవకాశం ఇస్తున్నారు. అవును. ఓకే.
ఇట్లా ఉంటుంది.
హ్మ్. Okay sir.
Ceramic models ఇంకా కొన్ని న్యూ మోడల్స్ యాడ్ అయినాయి మేడం.
హ్మ్.
మీరు ఇంతకు ముందు చూసిన ఇంకొన్ని యాడ్ అయినాయి మేడం.
అవును. లాస్ట్ టైమ్ కన్నా ఇవి కొత్త మోడల్స్. హ్మ్.
వాటిల్లో ఏంటంటే సరదాగా ఇప్పుడు గార్డెన్ అలా ఉన్న వాళ్ళకి ఇట్లాగా ఇట్లా డిఫరెంట్ టైప్ ఆఫ్ ఫ్లవర్స్ లో మనం వాటర్ పోరింగ్ కి చక్కగా స్ప్లిట్ అయ్యి మంచిగా పడుతుంది.
హ్మ్. హుహు. హ్మ్. హుహు.
ఇది ఒక మోడల్ మేడం.
ఓకే.
ఇది ఇంకొద్దిగా బిగ్ మోడల్,
హ్మ్. కూజా మోడల్‌లో వచ్చింది.
సారీ ఇది jug Jug model ఇట్లా కొద్దిగా హెవీగా ఉంటది కానీ అందంగా ఉంటుంది.
Jug model. హ్మ్. అవును. హ్మ్.
కొద్దిగా వెయిట్ పెట్టాలి, కొద్దిగా వెయిట్ అయ్యి రెండు.
హ్మ్. అవునా? <chuckles> హ్మ్.
అయితే మేడం ఇది ఇందులో ఇలా డిఫరెంట్ షేప్స్ వచ్చింది.
ఓకే.
ఆ చూడండి ఇట్లా రౌండ్ షేప్ వచ్చి ఇట్లా ఇది పికిల్స్ పెట్టుకోవటానికి.
హ్మ్. అవును. పికిల్స్ పెట్టుకోవడానికి కదా! హ్మ్.
అలాగే
డైనింగ్ టేబుల్ మీద చాలా అందంగా ఉంటాయి.
అట్లాగే ఇది
హ్మ్. ఇదొక మోడల్. జాడీ మోడల్స్ ఇవేమో.
జాడీ మోడల్స్ మేడం.
ఆ!
ఇవన్నీ టూ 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 కేజెస్ అలా పడతాయి.
బావుంది సార్. హ్మ్. హ్మ్.
దీంట్లో డిఫరెంట్ డిజైన్స్ వచ్చింది.
ఓకే.
అట్లాగే మనకి ఇట్లా లాంతర ఇది చూసారా, ఇది చక్కగా ఇంటి బయట ఇలా పెట్టుకొని ఇలా షో, ఇక్కడ లోపల మనం క్యాండిల్ పెట్టుకోవాలి.
ఆ! లాంతర్ టైప్ వచ్చింది. హ్మ్. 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 అవును. ఆ!
ఈవినింగ్ కి ఇదిగో ఈ హోల్స్ లో అందంగా కనపడుతుంది.
హోల్స్. ఓకే. హ్మ్.
అండ్ షో పీస్ కింద చాలా మంది అంటే న్యూ హౌసెస్ వాళ్ళు ఎక్కడన్నా అవుట్ అదేంటి అవుట్ హౌస్ ఉంటది కదా వాళ్ళకి.
హ్మ్. హ్మ్. అవునవును. హ్మ్.
ఇది గుమ్మడికాయ దిష్టి లాగా ఉంటది, హాలోవిన్ గుమ్మడికాయ మేడం ఇది.
ఆహా!
ఇది ఇట్లా ఉంటది గుమ్మడికాయ షేప్.
ఓకే. హ్మ్. హ్మ్.
ఇక్కడ
దీని లోపల కూడా ప్రమిద గాని, క్యాండిల్ గాని.
ఆ ప్రమిద కానీ క్యాండిల్ కానీ పెడితే నైట్ టైము దీంట్లో నుంచి లైట్ వచ్చి గుమ్మడికాయ అనమాట, దిష్టి లేకుండా అట్లా.
హ్మ్. ఓకే. హుహు. హ్మ్.
ఇది హాలోవిన్ గుమ్మడికాయ నార్త్ లో కొద్దిగా ఫేమస్ అయింది మేడం.
హ్మ్. హుహు.
అలాంటి మోడల్స్ కూడా ఉన్నాయి మన దగ్గర.
ఓకే.
తర్వాత సిరమిక్ లో ఇలా బకెట్లు,
హ్మ్. అయి ఇదేనికి సార్?
ఆ, ఇది మామూలు స- సాంబార్ అవన్నీ పోసుకో షోగా.
<chuckles> ఆ! అవునా? సెరామిక్ వచ్చింది.
ఆ, సి- ఇది మట్టి మే- మట్టిది మేడం.
మట్టిది కదా!
బయట ఇలా డిజైన్ వచ్చింది.
హ్మ్.
ఈ లోపల మనం మామూలు మట్టే మనం ఫ్రీగా వాడుకోవచ్చు అట్లా.
లోపల తెలుస్తుంది మట్టిది. హ్మ్. ఓకే. బావుందండి.
ఇందులోనే డిఫరెంట్ సైజెస్ ఉన్నాయి మేడం.
హుహు.
అట్లాగే ఇట్లా వచ్చింది, మనం డైనింగ్ టేబుల్ మీద డైరెక్ట్ గా పెట్టేసుకోవచ్చు విత్ స్టాండ్.
అవును. పచ్చళ్ళు నాలుగు రకాల పచ్చళ్ళు ఏసేసుకొని. హ్మ్.
చాలా బాగుంది ఇది కూడా.
హ్మ్.
కొంచెం ఇవన్నీ కొద్దిగా ఫాస్ట్ మూవింగ్ మేడం.
ఓకే.
ఇట్లా ఇదిగో ఇలా చెక్క మూత వచ్చింది ఇట్లా.
హ్మ్.
ఆ, ఇవి హనీ ఇవన్నీ ఉన్నాయి మన దగ్గర.
హ్మ్. హుహు.
ఇదిగోండి ఇట్లా ఇవి చెక్క మూత.
హ్మ్. హ్మ్.
ఇట్లా డిఫరెంట్ సైజెస్ లో ఇలా వచ్చినాయి మేడం. ఇట్లా క్యాక్టస్ టైప్ లో సాల్ట్ అండ్ పెప్పర్
ఓకే. హ్మ్. ఆహాహా! బావుంది సార్. ఇది కొత్తగా వచ్చిందిగా.
కొత్తగా వచ్చింది ఇది.
హ్మ్.
ఇట్లా ఇది కూడా సాల్ట్ అండ్ పెప్పర్ దీంట్లో వేసుకొని ఇట్లా.
హ్మ్. హ్మ్.
అలాగే ఇలా కోస్టర్స్,
ఓకే.
టిష్యూ పేపర్ ఇట్లా కోస్టర్స్ ఇట్లా చాలా రకాలు ఉన్నాయి మేడం మనకి.
హ్మ్. హ్మ్.
ఇలా చాలా చాలా టైం పడుతుంది ఇవన్నీ చూ- ఆ ఇది అవుట్ సైడ్ వరకే చూపిస్తున్నాం.
అవును. చాలా ఉన్నాయసల. <giggles> హ్మ్. ఓకే. ఈరోజు కొన్ని మోడల్స్ మాత్రమే చూపిస్తున్నాము.
ఉమ్, కొన్ని మోడల్స్ ఇదిగో ఇందులో ఏంటంటే స్పూన్ కూడా వచ్చింది అనమాట.
ఓకే. ఆ!
ఇట్లా డిఫరెంట్ టైప్ ఆఫ్ మోడల్స్ మన దగ్గర ఉన్నాయి మేడం.
హ్మ్. ఓకే.
ఎప్పటికప్పుడు వెరైటీ వస్తూ ఉంటాయి మేడం.
కొత్త మోడల్ వస్తానే ఉంటాయి.
కొత్త మోడల్స్ అప్గ్రేడ్ చేస్తూనే ఉంటాం.
ఓకే.
ఇప్పుడు ఇందాక మనకి గ్లాస్ లో వచ్చినాయి కదా మేడం, ఇప్పుడు ఇట్లా స్టీల్ లో స్టీల్ ఇలా సీత్రూ అంటే ఇంత ముందు చూపించాం రెండు మూడు మోడల్స్.
అవును. ఆ! హుహు. అవును.
ఇప్పుడు ఏంటంటే స్క్వేర్, రెక్టాంగిల్ అట్లా ఇవన్నీ కూడా డిఫరెంట్ గా models, Round, square అన్ని ఇట్లా.
లాస్ట్ టైమ్ కూడా చూసాం. హ్మ్. round. Okay. హుహు.
ఇదే అంటే మనకు లోపల ఏమున్నాయో తెలియటానికి ఆ రకరకాల సీ త్రూ ఇచ్చారన్నమాట గ్రాసరీస్ ఇవన్నీ.
హ్మ్. హ్మ్. సీ త్రూ ఇచ్చారు. ఆ! హ్మ్.
ఆ, ఇవన్నీ కూడా ఒక సెక్షన్ మేడం.
హుహు. ఓకే. హ్మ్.
అడ్జస్ట్ మేడం ఇది చూసారా, అంటే మన ఇంట్లో చేపలు చేపలది ఇలా పైన ఆ, ఇట్లా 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 తీసుకోవటానికి ఈజీగా ఉంటది అనమాట.
హ్మ్. ఆ! అదే అనుకున్నా చూడగానే. <chuckles> హ్మ్. బయట చేపించుకోకుండా చక్కగా మనమే ఇంట్లో చేసేసుకోవచ్చు.
చక్కగా ఇట్లా ఆ, చేసేసుకోవచ్చు.
హ్మ్.
అదొకటి. ఇది మోమోస్ కానీ మన కజ్జికాయలు అంటే మోమోస్ ఎక్కువ తింటారు మేడం.
ఆ!
ఇట్లా కజ్జికాయలు ఇదివరకు ప్లాస్టిక్ లో వచ్చింది, ఇప్పుడు స్టీల్లో ఇలా పెట్టేసుకోవచ్చు.
హ్మ్. అవును. స్టీల్‌లో వచ్చేసింది. హ్మ్. హ్మ్.
ఇట్లా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఈ మన కిచెన్ గ్యాడ్జెట్స్ ఇలా దంచేది, అట్లాగే ఇట్లా ఎల్లుల్లిపాయ ఇలా తీసేది, ఆ ఇలాగే నట్స్.
హ్మ్. ఓకే. హ్మ్. హుహు.
ఇదేంటంటే నట్స్ చిన్న చిన్న బాదం ఇవి అన్ని నట్స్ చిన్న చిన్నగా పడతా ఉంటాయి మన పాలల్లో అలా వేసుకోవటానికి.
హ్మ్. హుహు.
ఇట్లా ఇలా చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఇవి ఉన్నాయి మేడం మన దగ్గర.
ఓహ్! నా బ్యాక్ సైడ్ చూడొచ్చు. ఇవన్నీ కూడా ఇడ్లీ పాత్రలు అన్నమాట. అసలు ఇక్కడ ఏంటంటే మోడల్స్ ఎప్పటికప్పుడు కొత్త కొత్త మోడల్స్ వస్తూనే ఉంటాయండి. ఆ మనం ఇవన్నీ చూపించాలి అంటే నిజంగా ఒక వీడియో అయితే సరిపోదు. ఖచ్చితంగా నెక్స్ట్ వీడియోలో అయితే మిగతా మోడల్స్ అన్ని చూసేద్దాము. ఇప్పుడు వరకు చూసినవన్నీ మీకు నచ్చాయని అనుకుంటున్నాను. నచ్చడమే కాదు, మన కిచెన్ ని కూడా అందంగా చేస్తాయి. అసలు మన ఇంటిని కూడా చాలా అందంగా చూపిస్తాయి అన్నమాట. కొంచెం ఎక్స్పెన్సివ్ ఉంటాయి, ఎందుకంటే మనకి మోడల్స్ వచ్చాయి, క్వాలిటీ వచ్చిందంటే ఖచ్చితంగా రేట్ అయితే ఉంటుంది. ఈ రేట్లు ఎందుకు చెప్పలేదంటే ఇప్పుడు రేట్ చెప్తే అవి ఒక ఫైవ్ సిక్స్ మంత్స్ తర్వాత తగ్గొచ్చు, పెరగొచ్చు కాబట్టి మనం రేట్లు అయితే చెప్పలేదండి. సుమారుగా సార్ అయితే కొన్ని రేట్లు అయితే చెప్పేశారు.
మీకు ఒకసారి ఏదైనా కావాలి అనుకుంటే ఒక చిన్న స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ కి సెండ్ చేస్తే మీకు ప్రైస్ అనేది చెప్తారు. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉందండి. స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేసి మీరు ఇంటికి కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు. నియర్ బై ఉంటే ఖచ్చితంగా విజిట్ చేయండి. ఆటోనగర్ గేట్ ఆపోజిట్ లోనే ఉంటుంది Bowls N jars Vijayawada లో. సో మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.